అందరికీ నమస్కారం. కొంతమంది దేవుణ్ణి పూజించేటప్పుడు, దేవుడికి మొక్కుకునేటప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటే ఏడుస్తారు. తెలియకుండానే వారి బాధలు చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటారు. మరి అలా దేవుడి ముందు ఏడవడం మంచిదేనా? అసలు దేవుడి ముందు ఏడిస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేం చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనిషి ముఖ్యంగా రెండు సందర్భాల్లో ఏడుస్తాడు. ఆ సందర్భాలు ఏమిటి అంటే, ఒకటి ఆనందం ఎక్కువైనప్పుడు కళ్ళ నీళ్లు వస్తాయి. రెండవది బాధ ఎక్కువైనప్పుడు కూడా కన్నీళ్లు వస్తాయి. భావోద్వేగం అధికమైనప్పుడు కంటి నుండి నీరు వస్తుంది. కానీ మనిషి బాధను అనుభవించినంత తీవ్రంగా ఆనందాన్ని, అంటే ఎప్పుడైనా ఒక బాధ వచ్చిందనుకోండి, దానిని వంద సార్లు గుర్తు చేసుకుంటాడు. కానీ సుఖం వచ్చినప్పుడు మాత్రం ఆ సుఖాన్ని ఎక్కువగా గుర్తు చేసుకోలేడు. కనుక మనిషికి ఆనందం అధికమైన, బాధ అధికమైన కళ్ళ వెంట నీళ్లు వస్తాయి, ఎక్కిళ్ళు వస్తాయి, ఏడుపు వస్తుంది. చాలామందికి దుఃఖాన్ని అనుభవించటం అలవాటు అయిపోతుంది. కనుక కష్టాలు వస్తే దేవుడికి చెప్పుకొని ఏడుస్తూ ఉంటారు. అలా దేవుడికి కష్టాలు చెప్పుకొని ఏడవటం ఒక విధానంగా మంచిదే అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అదే ఎలా అంటే, ఒక మనిషికి కష్టం వచ్చినప్పుడు వేరే మనిషికి చెప్పి ఏడిస్తే ఆ మనిషి దగ్గర చులకన అయిపోతాం. మనం కష్టాన్ని ఎవరికైనా చెప్పుకొని ఏడిస్తే వారు మన ఏడుపు మొహాన్ని గుర్తుపెట్టుకుంటారు. అంతేకాదు మిమ్మల్ని చులకనగా చూస్తారు. ఫ్యూచర్లో హేళన చేసే అవకాశం కూడా ఉంటుంది. కనుక మనుషులకి మన కష్టాలను చెప్పుకొని ఏడవటం కన్నా దేవుడికి కష్టాలు చెప్పుకొని ఏడవటమే బెటర్ అని పెద్దలు చెప్తున్నారు. అంతేకాదు మానవులకు మన కష్టాలను పదిసార్లు చెప్పుకోవడం వలన వాళ్ళకి మనకు చులకనమైపోతాం. కానీ వాళ్ళు మన కష్టాలను తీర్చరు, మన కష్టాల గురించి పట్టించుకోరు. ఏదో తల్లి, తండ్రి, గురువు లాంటి వారికి కష్టాలు చెప్పుకుంటే వారు మన కష్టాలను తీర్చే ప్రయత్నం చేస్తారు. కష్టాలు తీరే మార్గం చెప్తారు, సలహాలు ఇస్తారు. అంతేగాని వేరే మనుషులకు మన కష్టాలు చెప్పుకుంటే వారు ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తారు. కానీ మన కష్టాలు తీర్చరు. తీర్చకపోగా మనల్ని అవమానపరిచే విధానంగా మాట్లాడుతూ ఉంటారు. తీర్చ తీర్చడానికి అసలు ప్రయత్నించరు కూడా. పైగా లోపల సంతోషపడుతూ ఉంటారు. అప్పుడెప్పుడో ఈవిడ నాకు సహాయం చేయలేదు, అందుకే ఇప్పుడు ఈవిడకి ఇలా అయింది అని అనుకుంటూ ఉంటారు.
లేదా నేను ఆ రోజు సహాయం అడిగితే వీడు చేయలేదు, వీడికి ఇలాగే జరగాలి అని అనుకుంటూ ఉంటారు. లేదా చాడిస్ట్ ఆనందం పొందవచ్చు, లేదా మిమ్మల్ని చిన్న చూపు చూడవచ్చు. కనుక ఇతరులతో మన కష్టాలను చెప్పుకుంటే ఇలాంటి మంచి జరగదు. అంతగా మన కష్టాలను చెప్పుకోవాలని అనిపిస్తే ఎవరైతే మీకు బాగా నమ్మకంగా ఉంటారో, మీరు చెప్పేది ఇతరులకి చెప్పకుండా ఉంటారో, మిమ్మల్ని బాగా అర్థం చేసుకోగలుగుతారో అలాంటి వారికి చెప్పుకోవాలి. అలా నమ్మకంగా ఉండేవారు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. కనుక వేరే వారి దగ్గర చులకన అయిపోకుండా, వేరే వారు మన గురించి తక్కువగా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దేవుడికి మన కష్టాలను చెప్పుకోవడం మంచి విషయమే. దేవుడికి మన కష్టాలు చెప్పుకుంటే ఆయన వేరే వారికి చెప్పడు. బాధలు ఎక్కువైనప్పుడు బయటకి చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే గుండెకు భారంగా ఉంటుంది. ఒక బెలూన్లో స్థాయికి మించి గాలి నింపితే పగిలిపోతుంది. అలాగే బాధలు ఎక్కువైనప్పుడు గుండె కూడా భారంగా మారిపోతుంది. ఆ భారం తగ్గాలంటే మన ఆవేదనను ఎవరికో ఒకరికి చెప్పుకోవాలి. మరి ఎవరికి చెప్పుకుంటే క్షేమంగా ఉంటుందంటే దేవుడికే. కనుక కష్టాలు వచ్చినప్పుడు దేవుడికి చెప్పుకోండి. వీలైతే ఆ దేవుడే కష్టాలు తీరుస్తాడు, లేదా కష్టాలను తట్టుకోగలిగే ధైర్యాన్ని, శక్తిని ఇస్తాడు. ముందు గుండె భారం తగ్గుతుంది, మనసు తేలిక పడుతుంది. దేవుడి సమస్యకు పరిష్కారాన్ని చూపే అవకాశం ఉంటుంది. ఇతరులకు మన కష్టాలు లీక్ అవ్వకుండా ఉంటాయి. కనుక దేవుడి దగ్గర ఏడుస్తూ కష్టాలు చెప్పుకుంటే ఏమీ తప్పు లేదు. పైగా ఇలా ఏడుస్తూ కోరికను వ్యక్తం చేసినప్పుడే దైవం అనుగ్రహించినట్టు అనేక పురాణాల్లో ఉంది. పై పై చేసే పూజలకు ఎప్పుడు ఫలితం రాదు. కష్టాలు ఎక్కువై భావోద్వేగాలు ఎక్కువైనప్పుడే మనకు మనసు దేవుడి మీద పరిపూర్ణంగా లగ్నం అవుతుంది. ఆ సమయంలో ఎలాంటి కోరిక కోరుకున్నా తీరుతుంది, కష్టాలు తీరుతాయి. కనుక మనుషుల దగ్గర కష్టాలు చెప్పుకొని ఏడవకండి, దేవుడి దగ్గర ఏడవండి. ఆత్మ పడే ఘోష పరమాత్మకే అర్థమవుతుంది. కనుక దేవుడి దగ్గర ఏడిస్తే కష్టాలు కూడా త్వరగా పోతాయి. దేవుడి దగ్గర కన్నీళ్లు పెట్టుకోవడం వల్ల ఎలాంటి తప్పు లేదు. పూజ చేసే సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తూ ఉంటాయి. మరి కొంతమందికి కన్నీళ్ళు, నిద్ర, తుమ్ములు, చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి పూజ చేసే సమయంలో ఇలా ఆవలింతలు, కన్నీళ్ళు, చెడు ఆలోచనలు వస్తే అది దేనికి సంకేతం? శుభమా అశుభమా, ఏం జరుగుతుంది అని చాలామందికి సందేహం ఏర్పడుతుంది. పూజ చేసే సమయంలోనే కాదు, ప్రవచనాలు వింటున్న సమయంలో కూడా, భజనలు చేస్తున్న సమయంలో కూడా, లేదా దేవాలయాల్లో పుణ్యక్షేత్రాల్లో వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు, దేవుణ్ణి చూస్తున్నప్పుడు మనకు కన్నీళ్ళు, ఆవలింతలు రావడం, తుమ్ములు రావడం అనేది, నిద్ర రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా జరిగితే మంచిదేనా అని అందరికీ సందేహం కలుగుతుంది. మరి ఆ సందేహానికి సమాధానాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం దేవుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం పొందడం కోసం పూజ చేస్తాం.
అలాంటి పూజను భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అలా చేయాలి అంటే ముందు మన మనసు అనేది ప్రశాంతంగా ఉండాలి. కానీ కొన్నిసార్లు పూజ చేసేటప్పుడు మనకు తెలియకుండానే మన మనసు అనేది చెడు ఆలోచనల మీద పడిపోవడం, ఆవలింతలు రావటం, నిద్ర రావటం, కన్నీళ్లు రావటం జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతూ ఉన్నప్పుడు రెండు కారణాలను గుర్తించాలి. మొదటిది ఏమిటి అంటే మన శరీరానికి సరిపడ విశ్రాంతి లేకపోవటం వలన ఇలా జరగవచ్చు. రాత్రి సమయంలో సరిగ్గా నిద్ర పట్టకపోయినా, లేటుగా నిద్రపోయినా, ఉదయమే మళ్ళీ త్వరగా నిద్రలేచి నిద్రలేచి ఆ సమయంలో ఆవలింతలు నిద్ర వస్తూ ఉంటాయి. ఈ కారణాల వలన ఇలా జరగవచ్చు. ఇక రెండవ కారణం ఏమిటి అంటే పూజ చేసే సమయంలో నిద్ర, ఆవలింతలు, తుమ్ములు, చెడు ఆలోచనలు వస్తూ ఉండటం, శరీరం బరువెక్కినట్టు ఉండడం, తలభారంగా ఉండటం. ఇలాంటిది జరగడానికి కారణం చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ. విశ్వంలోని ప్రతికూల శక్తులు మనల్ని దేవుడికి పూజ చేయనివ్వకుండా ఆపుతూ ఉన్నాయని అర్థం. ఇలాంటి సమయంలో పూజను త్వరగా ముగించుకోవాలి, లేదా ఒకసారి లేచి ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని వచ్చి మళ్ళీ పూజ ప్రారంభించాలి. ఇలా నెగిటివ్ ఎనర్జీ వలన పూజకు భంగం కలగకుండా ఉండాలి అంటే పూజ చేసే ముందు ఇల్లంతా ధూపం వేసుకుంటే సరిపోతుంది. అయితే కొంతమందికి అమ్మవారిని పూజించేటప్పుడు లేదా అమ్మవారిని చూసినప్పుడు వెంటనే కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. కొంతమందికి భగవంతుడిని పూజించేటప్పుడు లేదా భగవంతుడిని చూసినప్పుడు వెంటనే కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇది చాలామందికి జరుగుతూ ఉంటుంది. తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఇలా కన్నీళ్ళు రావడానికి కారణం ఏమిటి అంటే చాలా భక్తితో అమ్మవారిని చూసినప్పుడు కన్నీళ్ళు వచ్చిన రోమాలు నిక్కపొడుచుకుంటూ ఉన్న అర్థం ఏమిటి అంటే మన ఆర్తి అమ్మవారికి చేరిందని, అలాగే మన ముందు అమ్మవారు ఉన్నారని అర్థం చేసుకోవాలి. ఇలా కన్నీళ్ళు వచ్చినప్పుడు మన ముందు అమ్మవారు ఉన్నారు, మన మనసు అమ్మవారి పాదాల చెంత ఉన్నది అని ఆరాధించాలి. ఇలా కన్నీళ్ళు వచ్చే సమయంలో అమ్మవారిని ఏం కోరుకున్నా సరే అది తప్పక నెరవేరుతుంది, మంచి ఫలితం ఉంటుంది. అమ్మేవారిని అంతేగాని కన్నీళ్ళు వస్తున్నాయి అని బాధపడవలసిన అవసరం లేదు. అంతేకాదు ఆవలి రా రావడానికి మరొక కారణం కూడా ఉంటుంది. అదేమిటంటే పూజ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం వలన. సాధారణంగా మనకు మంచి పనులు అంటే విముఖత ఉంటుంది. అంటే చాలామంది మంచి పనులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపరు. సినిమాలు చూస్తున్నప్పుడు ఎవరికి ఆవలింపులు రావు. ఎందుకంటే సినిమాల పట్ల మనకు సుముఖత అంటే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి సినిమాలు చూసే సమయంలో మనకి నిద్ర రాదు. కానీ పూజ అనేసరికి తప్పదు కదా, పూజ చేయాలి, ఎలాగోలా చేసేద్దాం అనే భావన కలుగుతుంది.
అలా ఇంట్రెస్ట్ లేనప్పుడు పూజ చేసిన ఆవలింపులు వస్తాయి. ఇలా ఆసక్తి లేకుండా పూజ చేసినప్పుడు ఆవలింపులు వస్తాయి. ఇది ఒక కారణం. ఇంకొక కారణం ఏమిటంటే పూజ చేస్తే మీకు మంచి ఫలితం వస్తుంది. అలా మంచి ఫలితం రాకుండా చేయడం కోసం కొన్ని దుష్ట గ్రహాలు, దుష్ట శక్తులు మీ మీద ఆవలింపుల ప్రయోగం చేస్తాయి. ఇలా ఆవలింపులు రావడానికి అనేక కారణాలు ఉంటాయి. నిజానికి ఇలా ఆవలింపులు తుమ్ములు వస్తే వెంటనే పూజ అక్కడితో ఆపేసి లేచి వెళ్ళి తలస్నానం చేసి బట్టలు మార్చుకొని మళ్ళీ వచ్చి కూర్చొని పూజ చేయాలని శాస్త్రం చెప్తుంది. ఇలా పూజ మధ్యలో ఎన్నిసార్లు ఆవలింపులు వస్తే అన్నిసార్లు, ఎన్నిసార్లు తుమ్ములు వస్తే అన్నిసార్లు తలస్నానం చేయమని శాస్త్రం చెప్పింది. కానీ అలా ఎన్నిసార్లు ఆవలింపులు తుమ్ములు వస్తే అన్నిసార్లు తలస్నానం చేయలేం గనక దీనికి ప్రత్యామ్నాయంగా పెద్దలు ఒక బుక్క తిరిగినంత గంగా గంగా అని కానీ, విష్ణు విష్ణు అని కానీ అనుకోమని పెద్దలు పరిహారం చెప్పారు. ఇలా చేస్తే ఆవలింపుల దోషము, తుమ్ముల దోషాలు పోతాయి. కాబట్టి పూజ చేసినప్పుడు కన్నీళ్ళు వస్తే మంచిదే, కానీ తుమ్ములు ఆవలింపులు రావటం మంచిది మంచిది కాదని పెద్దలు చెప్తున్నారు. తుమ్ములు ఆవలింపులు వచ్చినప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారం చేసుకుంటే ఎలాంటి దోషం ఉండదు. పూజ చేసే సమయంలో కన్నీళ్ళు వచ్చినా, ఆవలింపులు వచ్చినా, తుమ్ములు వచ్చినా దేనికి సంకేతమో తెలుసుకున్నారు కదా. కనుక పూజ చేసే సమయంలో ఏమీ సందేహాలు లేకుండా పూజించి పూర్తి ఫలితాన్ని పొందండి. ఇక చివరిగా వంకాయకు కిరీటం లాంటి తొడిమ ఎలా వచ్చిందో తెలిపే కథను విందాం. ఈ కథ భలే ఉంటుంది గనక చివరి వరకు వినండి. కాయగూరల్లో రాజు అని దేనిని అంటారో తెలుసా? వంకాయని. ఆ వంకాయ ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న వంకాయ ఒకప్పుడు ఇలా ఉండేది కాదట. కోడిగుడ్డులాగా గుండ్రంగా ఉండేదట. పైన తొడిమ కానీ కాడ కానీ ఉండేది కావట. కానీ దానికి తొడిమ కాడ ఎలా వచ్చాయో అదో పెద్ద కథ. అనగనగా ఒక ఊరిలో ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారు అంటే రాజ్యంలో ప్రజలందరికీ కూడా చాలా ఇష్టం. ఆయన ఒకరోజు కొలువు తీరి ఉన్నాడు. అంతలో రాజుగారి కోసం ఒక బహుమానం తీసుకొని వచ్చారు ఒక రైతు. మహారాజా, ఇది నా పొలంలో ఒక చెట్టుకు కాసిన కాయ. దీనిని మన ప్రాంతంలో ఎవరూ చూడలేరు ఇప్పటి వరకు. మొదటిగా మీరు మీకోసమే తెచ్చాను అన్నాడు. రాజుగారు చాలా సంతోషించారు. ఆ కాయ తీసుకొని రైతుకు బహుమతి ఇచ్చి పంపించారు. కొలువులో ఉన్న శాస్త్రజ్ఞులందరినీ పిలిపించారు. ఆ కాయ మీద పరిశోధనలు చేయమన్నారు. అది ఎందుకు పనికి వస్తుందో కనుక్కోమన్నారు. వాళ్ళు పరిశోధనలు చేసి అది వంకాయ అని, తినడానికి పనికి వస్తుందని, కూర వండుకుంటే దాని రుచి అమోఘమని తేల్చి చెప్పారు. దానితో ఆ వంకాయ రాజుగారి వంటశాలకు చేరింది, కూరగా మారింది. వంకాయ కూర రాజుగారికి తెగ నచ్చేసింది.
రోజు వంకాయ తీసుకురమ్మని రైతును ఆజ్ఞాపించారు. రోజు మధ్యాహ్నం కానీ రాత్రి కానీ రాజుగారి భోజనంలో వంకాయ ఉండాల్సిందే. దానితో రాజుగారికి ఒక ఆలోచన వచ్చింది. రాజుగారు ఇష్టంగా తింటున్న కూరగాయ అని అందరికీ తెలియాలని వంకాయ మీద కిరీటాన్ని పెట్టమని ఆజ్ఞాపించారు. అప్పటి నుండి వంకాయకు నిత్య మీద కిరీటం వచ్చి చేరింది. అదే కాలక్రమేణా తొడిమ అయింది. అయితే ఆ వంకాయకు కాడ ఎలా వచ్చింది? ఇంకా ఉంది కదా. అట్లా చాలా రోజులు గడిచాయి. కానీ రాజుగారు మాత్రం రోజు వంకాయ కూరను ఇష్టంగా తింటూనే పోయాడు. ఇంకా చాలా రోజులు గడవగా గడవగా ఇంకా ఆయనకు భరించలేనంత కడుపు నొప్పి మొదలైంది. రాజవైద్యులు ఆయనని పరీక్షించి కడుపు నొప్పికి కారణం వంకాయను ఎక్కువగా తినటమే అని తేల్చేశారు. దాంతో రాజుగారికి వంకాయ మీద ఒళ్ళు మండింది. తన కడుపు నొప్పికి కారణమైన వంకాయను ఇప్పుడు ఆయన కఠినంగా శిక్షించాలి అనుకున్నాడు. వెంటనే భటులను పిలిపించి వంకాయ నెత్తి మీద మేకు తెగ్గొట్టమని ఆజ్ఞాపించారు. రాజుగారు తలుచుకుంటే జరగనిది ఏముంది? ఆయన దానితో వంకాయ తొడిమ మీదికి మేకు లాంటి కాడ వచ్చి చేరింది. అదన్నమాట వంకాయ తొడిమ కాడల కిరీట కథ. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి వంకాయ కథ విన్నారు కదా. అలాగే దేవుడు మొక్కుకునేటప్పుడు ఆవలింపులు వస్తే, కన్నీళ్ళు వస్తే ఏ విధంగా ఫలితం ఉంటుందో విన్నారు కదా.